AV9 Digital ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం, నమస్కారం. ఒక సంవత్సరంలో ఉన్న ముఖ్యమైన రోజులను మనం ఒక చోట చేరిస్తే కార్తీక పౌర్ణమి ఆ ముఖ్యమైన రోజులకు కిరీటం లాంటిది. ఈ రోజు కేవలం శివభక్తులకే కాదు, విష్ణు భక్తులు, ఆత్మ సాధకులు, శక్తి ఉపాసకులు ఒక్కసారి చెప్పలేనంత యావత్ సనాతనులకు అత్యంత పవిత్రమైన రోజు. ఈ రాత్రి చంద్రుడు సంపూర్ణ కాంతితో ప్రకాశిస్తాడు. భూమిపై భక్తి, జ్ఞానం, శాంతి తరంగాలు ప్రసరిస్తాయి. పౌర్ణమి దీపము కేవలం నూనె దీపం కాదు, అది మన అంతరంగంలో ఉన్న చీకటిని తొలగించే ఆత్మజ్యోతి. ఈరోజు శివుడు కేశవుడు, త్రిపురాంతకుడు, దామోదరుడు రూపంలో విశ్వాన్ని ఆశీర్వదిస్తారు. నదిలో స్నానం చేసి దీపదానం చేయడం వల్ల పాపాలు కరిగిపోతాయి. శివపార్వతుల అర్ధనారీశ్వర తత్వం మనలో సమతుల్యమవుతుంది. ఈ రాత్రి ధ్యానం చేసిన వారికి మనసు స్థిరమవుతుంది. మోక్ష ద్వారాలు తెరుచుకుంటాయి. మీరు ఈరోజు ఏ మంత్రమైనా జపించండి, ఏ దేవుణ్ణైనా స్మరించండి, ఏ స్తోత్రాన్నైనా పఠించండి. కానీ ఈరోజు ఏ పని చేసినా శ్రద్ధతో, భక్తితో, ఆ భగవంతుని పైన ప్రగాఢమైన నమ్మకంతో చేయండి. మీ మీద ఆ సర్వేశ్వరుడి దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. మీ AV9 Digital కుటుంబం.